శబరిమలకి పది నుండి యాభై సంవత్సరాల మధ్య వయస్సు ఉన్న మహిళలు వెళ్లకూడదు అనే నిబంధన హిందూ సంప్రదాయంలో ఉంది. దీని వెనుక ఉన్న ముఖ్యమైన కారణాలు: ఒకటి. ఆచారాలు మరియు వ్రతం. అయ్యప్ప మాల ధరించిన భక్తులు నలభై ఒకటి రోజుల పాటు కఠిన వ్రతం ఆచరించాలి. ఈ కాలంలో వారు బ్రహ్మచర్యం పాటించి పవిత్రతను కాపాడాలి. రెండు. అయ్యప్ప స్వామి బ్రహ్మచారి. అయ్యప్ప స్వామి నిరంతరం బ్రహ్మచారి అని భావిస్తారు. అందువల్ల ఆ వయస్సు గల మహిళలు ఆయన దర్శనానికి వెళ్లకూడదనే నమ్మకము ఉంది. మూడు. పురాణ కథ ప్రకారం పురాణ కథల ప్రకారం మాళికపురత్తమ్మన్ అయ్యప్పను పెళ్లి చేసుకోవాలని కోరింది. అయితే అయ్యప్ప స్వామి తన భక్తులందరూ స్వామి దర్శనం చేసుకునే వరకు ఆమె వేచిచూడాలని చెప్పారు. అందువల్ల మహిళలు వెళ్లకూడదనే నిబంధన ఏర్పడిందని చెప్తారు. నాలుగు. సహజ కారణం. పది నుండి యాభై ఏళ్ల మధ్య వయస్సు గల మహిళలకు మాసిక ధర్మం, మాసపు ఋతువు ఉంటుంది. భారతీయ సంప్రదాయ ప్రకారం కొన్ని ఆలయాల్లో ఈ సమయంలో మహిళలు ప్రవేశించకూడదనే నిబంధన ఉంది. ఇది హిందూ సంప్రదాయాలు మరియు నమ్మకాల ఆధారంగా ఏర్పడిన నియమం. ఇటీవల దీనిపై అనేక చర్చలు జరుగుతున్నాయి. అలాగే న్యాయపరంగా కూడా కొన్ని మార్పులు జరిగాయి.